Sabbavaram centre register office నుంచి ఇలాగ అనకాపల్లి వెళ్ళే రోడ్లో ఇరువాడ జంక్షన్ అండి. ఇది ఇరువాడ జంక్షను. ఇది ఆంజనేయ స్వామి గుడి. టీ కొట్టు కాడ నుంచి ఇలాగ లోపలికి వెళ్ళాలి. Iruvada junction, G S function hall, G S function hall highway నుంచి ఇలాగ లోపలికి రావాలి. G S function hall opposite cricket court. ఇది G S function hall Sabbavaram Iruvada junction. ఇల్లు దాటుకున్న తర్వాత మన సైట్ అండి. Tar road facing. ఇది మొత్తం ముప్పై రెండు సెంట్లు అమ్మకానికి ఉందండి. ఈ మామిడి చెట్టు మన దాంట్లో ఉంది. ఈ మామిడి చెట్టు అండి. ఇల్లు ఆనుకుని ఇది రైవాడ కాలువ. ఇది ఇలా కూడా ఒక రోడ్డు ఉంది. ఈ ఈ పోల్ కాడ నుంచి ఆ పోల్కి స్ట్రైట్ ఆ మామిడి చెట్టు కాడ నుంచి ఇలాగా ఈ కరెంట్ పోల్ దగ్గర నుంచి ఒక బిట్టు, ఇది ఒక బిట్టు, ఇది సెకండ్ బిట్ అండి. ఇది రెండు రోడ్డుకు ఆనుకుని ఉన్నాయి. ఈ పోల్ కాడ నుంచి ఆ జేసీ పెట్టి క్లీన్ చేసింది. అలా వెనకాల నుంచి తాడిబెండ్ల అవతల నుంచి ఇక్కడ కరెంట్ పోల్ వరకు ఆటో వెళ్తుంది కదండి, అది తార్ రోడ్డు. ఇది ఇంకొక రోడ్డు. రెండు రోడ్ల మధ్యలో ఉందన్న. మధ్యలో ఒక బిట్ గ్యాప్ ఉంది, దున్నించింది. ఇది కూడా సేల్ చేస్తారు. సర్వే నెంబర్ పద్దెనిమిది, సబ్బవరం మండలం, ఇరువాడ గ్రామం. కరెంటు కూడా ఉంది, కరెంట్ లైన్ ఉందండి. అది తార్ రోడ్డు అండి. ఆటో ఆగింది.